Dasara Sharannavaratri ఉత్సవాలు ఇంద్రకీలాద్రిపై ఘనంగా జరుగుతున్నాయి. రేపు మూలా నక్షత్రం సందర్భంగా ఆలయంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారో మనతో మాట్లాడడానికి దేవాదాయ శాఖ కమిషనర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, రేపు మూలా నక్షత్రం ఇప్పటికే ఆరు రోజులైతే ప్రశాంతంగా జరిగాయి. ఈ యొక్క దుర్గా గుడి పైన ఏర్పాట్లు అయితే రేపు ఏ విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు? ఏంటి?
ఓం శ్రీ మహామాత్రే నమః. రేపు మూల నక్షత్రం అనేది చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం. రేపు గౌరవ ముఖ్యమంత్రి వారిలు రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అదే సందర్భంగా ఎక్కువ మంది భక్తులు సరస్వతి రూపేణా కనిపించే మహాతల్లిని మొక్కడానికి వస్తారు కాబట్టి ఆ సందర్భంగా మనం ఎప్పుడైతే ఏ అయితే అయితే ఏర్పాట్లు చేశామో అది క్యూ లైన్లు కానీ, లేదంటే మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, ఇతర వసతులు భక్తుల కోసం, సామాన్యమైన భక్తుల కోసం ఏదైతే ఏర్పాటు చేశామో అవన్నీ ఇంకా మెరుగైన రీతిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు ఎటువంటి పరిస్థితుల్లోనూ అంతరాలయం దర్శనాలు ఉండవు. తర్వాత ఎవరికి కూడా వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు క్యూ లైన్లు కూడా ఉండవు. అందరికీ ఉచిత దర్శనం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో మన వైదిక కమిటీ సభ్యులు, అదే రకంగా రాష్ట్ర అంటే ఉన్నతమైనటువంటి స్థాయి అధికారులు కూడా ఈ చర్చించిన పిమ్మట ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సీఎం గారు రేపు ఏ సమయంలో వస్తారు? ఏ విధంగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు?
గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు నుంచి మూడు గంటల మధ్య మన దేవాలయంలో రేపు ఉంటారు. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్ని కూడా పోలీసులు చేస్తున్నారు. అంతా సక్రమంగా జరుగుతుందని చెప్పేసి మహాతల్లిని ప్రార్థిస్తున్నాం.
మరి విఐపీలకి విఐపీలకి ఏ విధంగా సూచిస్తారు రేపు ఒక్కసారి?
రేపు దయచేసి ఎవరైనా విఐపీలు ఉన్నా రేపు వాళ్ళకి అంతరాలయం కానీ లేదంటే ఇటువంటి దర్శనాలు ఉండవు కాబట్టి వాళ్ళు ఒకవేళ వచ్చినా సామాన్య భక్తుల కిందే క్యూ లైన్లో రావాల్సి ఉంటుంది. అంతేగాని వాళ్ళకి ప్రత్యేకంగా మనం ఎటువంటి ఏర్పాట్లు చేయడం అనేది కుదరదు. రేపు
రేపు ఎంతమంది వస్తారని అంచనా సార్? ఇప్పటికి ఆరు రోజులు అయినాయి కదా, రేపు ఎంతమంది భక్తులు వస్తారు? ఎటువంటి ప్రత్యేక ఏర్పాట్లు ఓవరాల్ గా జరిగింది?
మనకి గత అనుభవ దృష్ట్యా చూసుకుంటుంటే గత సంవత్సరం లక్షన్నర పైచిలుకు వచ్చినారు. ఈ సంవత్సరం కూడా అంతకన్నా ఎక్కువ మంది తప్పనిసరిగా వస్తారు. లక్ష డెబ్బై ఐదు వేల వరకు కూడా వస్తారని, రెండు లక్షల వరకు కూడా వస్తారని చెప్పేసి మనం ఏర్పాట్లు చేసుకుంటున్నాం. అది మంచినీళ్ళు అయితేనేమి, మజ్జిగ అయితేనేమి, ఇతర సదుపాయాలన్నీ కూడా ఇప్పుడు ఏర్పాటు చేసిన దానికి మూడింతలు మనం పెట్టడం అనేది జరుగుతుంది.
ఖచ్చితంగా రేపు దేవాదాయ శాఖ తరపున అన్ని ప్రత్యేక ఏర్పాట్లు తీసుకున్నామని, ఖచ్చితంగా ఇంద్రకీలాద్రిపై రేపు ఎటువంటి టికెట్లు కూడా ఉండవని, వంద, రెండు వందలు, మూడు మూడు వందలు, ఐదు వందల రూపాయల టికెట్లు కూడా ఉండవని, ఖచ్చితంగా సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పి దేవాదాయ శాఖ కమిషనర్ అయితే వెల్లడించారు. ఇంద్రకీలాద్రిపై నుండి Aadhan న్యూస్, నవీన్ కుమార్.